హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన తెలుగు మెథడాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. తెలుగు మెథడ్స్కి సంబంధించి ఇది ఫోర్త్ వీడియో అండి. ఇందులో భాషా వనరులు అభివృద్ధి, నెక్స్ట్ భాషాభివృద్ధి కార్యక్రమాలు అనే చాప్టర్కి సంబంధించినటువంటి బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో ఎయిటీ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తెలుగు మెథడ్స్కి సంబంధించి వీడియో వన్ అంటే ఫస్ట్ వీడియో నుంచి ఫాలో అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి ప్లేలిస్ట్ అయితే షేర్ చేస్తాను. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఫస్ట్ క్వశ్చన్, భాషాభివృద్ధికి సర్వశిక్ష అభియాన్ చేపడుతున్న వినూత్న కార్యక్రమాలకు చెందనిది? ఆన్సర్ ఆప్షన్ టూ గ్రంథాలయం. Next one, N C F two thousand five ప్రధాన లక్ష్యం ఏమిటి? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రధాన లక్ష్యం ఆప్షన్ వన్ జ్ఞాన నిర్మాణం. నెక్స్ట్ వన్, పాఠ్యపుస్తకం యొక్క బాహ్య లక్షణం కానిది? పాఠ్యపుస్తకం యొక్క బాహ్య లక్షణం కానిది? ఆప్షన్ త్రీ శైలి వైవిధ్యం. నెక్స్ట్ వన్, విద్యార్థికి ఏ దశలో శైలి వైవిధ్యమున్న పాఠాలు పరిచయం చేయాలి? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రాథమికోన్నత దశ. నెక్స్ట్ వన్, పాఠ్యపుస్తకంలో అధ్యాపకుడికి విద్యార్థికి బోధనాభ్యసన కార్యక్రమాలు సులభం కావడానికి సహకరించేవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ అధ్యయన వేదికలు. నెక్స్ట్ వన్, రెండు మూడు తరగతుల వాచకాల్లో ఉపయోగించవలసిన చిహ్నాలు? ఆన్సర్ ఆప్షన్ టూ ఫుల్ స్టాప్లు. నెక్స్ట్ వన్, విద్యా సాంకేతిక శాస్త్రం భాషా బోధనకు అందించిన వరం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ భాషా ప్రయోగశాల. నెక్స్ట్ వన్, ఈ దశలోని వాచకాలలో రసవత్తరమైన కథలను ప్రవేశపెట్టవచ్చు. ఆన్సర్ ఆప్షన్ టూ మాధ్యమిక దశ వాచకాలలో రసవత్తరమైన కథలను ప్రవేశపెట్టవచ్చు.
నెక్స్ట్ వన్, ఈ తరగతి నుండి పాఠ్యపుస్తకాలలో నీతిని బోధించే కథలను ప్రవేశపెట్టవచ్చు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రెండవ తరగతి. నెక్స్ట్ వన్, విద్యార్థి కల్పతరువు ఒక విద్యార్థి కల్పతరువు అనేది ఒక పరామర్శ గ్రంథం. So option two correct answer. Next one, Andhra Shabda Ratnakaram ఒక. ఆన్సర్ ఆప్షన్ త్రీ నిఘంటువు. నెక్స్ట్ వన్, ఏ దశలోని వాచకాలు మాతృభాష ప్రయోజనాలు సాధించే విషయాలన్నింటినీ కలిగి ఉండడం అత్యవసరం? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉన్నత దశ. నెక్స్ట్ వన్, ఫ్లాష్ కార్డు ఒక ఫ్లాష్ కార్డ్ అనేది దృశ్య ఉపకరణం. Option one correct answer. Next one, విద్యార్థులలో ద్వేషభావాన్ని రూపుమాపి ఉత్తమ పౌరులుగా రూపొందించడానికి తోడ్పడే సామర్థ్యం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రశంస. నెక్స్ట్ వన్, పూర్వ భావనల నిర్మాణానికి సంబంధించినది. పూర్వ భావనల నిర్మాణానికి సంబంధించినది ఆప్షన్ వన్ ఉన్ముఖీకరణ. నెక్స్ట్ వన్, జ్ఞానాత్మక శిక్షణకు ఉద్దేశించబడిన సోపానం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ ఇవి చేయండి. నెక్స్ట్ వన్, నేనివి చేయగలనా అనేది ఈ సోపానానికి ఉద్దేశించబడినది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ స్వీయ మూల్యాంకనం. నెక్స్ట్ వన్, పాఠ్య విషయ ప్రణాళికల్లో విస్తారమైన అభ్యాస వేదికలను పొందుపరచాలని వక్కాణించినది. ఆన్సర్ ఆప్షన్ త్రీ భాషా బోధన ఆధారపత్రం two thousand eleven. Next one, విద్యార్థి ఇతర భాషలలోని దేశభక్తి గేయాలను పాడటం ఈ భాషా సామర్థ్యానికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ త్రీ ప్రశంస. నెక్స్ట్ వన్, పాఠశాల గ్రంథాలయాలు విద్యార్థులకు ఒక ప్రయోగశాలలాగా ఉపయోగపడాలి అన్నవారు ఎవరు? Answer option two doctor K Ranganathan. Next one, ఒక విద్యా సంవత్సరం పూర్తయ్యేసరికి ఒక విద్యార్థి కనీసం ఎన్ని పుస్తకాలను చదివి ఉండాలి? ఆన్సర్ ఆప్షన్ త్రీ ముప్పై పుస్తకాలు.
నెక్స్ట్ వన్, చదవడం రాయడం రాని పిల్లలకు అవి నేర్పించేందుకు ఎన్సీఈఆర్టీ వారు రూపొందించిన పుస్తకాలు. ఆన్సర్ ఆప్షన్ టూ నలభై సాధారణ వంద కథావాచకాలు. నెక్స్ట్ వన్, రాష్ట్ర ప్రభుత్వం చదువు ఆనందించు అభివృద్ధి చెందు అనే కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించింది? Answer option one two thousand six seven. Next one, పఠనం అనేది అలవాటుగా నిత్యకృత్యంగా మారడానికి ప్రకాశ పఠనం, మౌన పఠనం, విస్తార పఠనం, క్షుణ్ణ పఠనం వంటి పఠన వ్యూహాలను విద్యార్థులకు పరిచయం చేయడం ఈ పఠనాభివృద్ధి కార్యక్రమ లక్ష్యం. Answer option two read. Next one, విద్యార్థులచే దినచర్యను ఎప్పటి నుండి రాయించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ టూ మూడవ తరగతి. మూడవ తరగతి నుంచి విద్యార్థుల చేత దినచర్యను రాయించవచ్చు. నెక్స్ట్ వన్, విద్యార్థుల్లో సమయపాలనా దృక్పథం మంచి రచయితగా మారే అవకాశం ఈ వినూత్న ప్రయోగం వల్ల కలుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ దినచర్య రాయడం వలన. నెక్స్ట్ వన్, విద్యార్థుల ఆలోచనలను అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడించడానికి ఉపయోగపడేది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పాఠశాల తపాలా పెట్టె. నెక్స్ట్ వన్, పాఠశాల విద్యార్థుల ప్రతిభా పాటవాలను సమాజానికి చూపడానికి ఉపయోగపడేది? ఆన్సర్ ఆప్షన్ త్రీ బాలల మేళా. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని బోధనను ప్రభావితం చేస్తూ విద్యార్థుల అభ్యసనానికి సహాయపడే సామాగ్రి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బోధనోపకరణాలు. నెక్స్ట్ వన్, సృజన బోధనాభ్యసన సామాగ్రి కరదీపికను తయారు చేసిన వారు? Answer option four S S A Paschima Godavari. Next one, సృజన బోధనాభ్యసన సామాగ్రి కరదీపికలో ఒకటి నుంచి ఐదు తరగతులకు ఎన్ని బోధనోపకరణాలు పొందుపరచబడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ టూ యాభై.
నెక్స్ట్ వన్, ప్రాథమిక తరగతుల విద్యార్థులకు ఉద్దేశించిన రేడియో కార్యక్రమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ విందాం నేర్చుకుందాం. నెక్స్ట్ వన్, ఉచ్చారణ దోషాలను సవరించడానికి ఉపయోగపడే సాధనం ఏది? Answer option three tape recorder. Next one, ఏదైనా ఒక విషయాన్ని రాసి అంతా ఒకసారి కనిపించకుండా విడివిడి కాగితాలతో మూసి ఉంచి బోధించే చార్టుకు పేరు? Answer option two strip chart. Next one, ఒక గుర్తింపు అట్ట, ఒక స్వయం సవరణ అట్ట, రెండు జతకూర్చు అట్టలతో అక్షరాలు బోధించడానికి ఉపయోగపడే బోధనోపకరణం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ఫ్లాష్ కార్డులు. నెక్స్ట్ వన్, పాఠానికి సంబంధించిన సన్నివేశాలను చార్టులపై చిత్రించి విద్యార్థులతో మాట్లాడించడం ద్వారా విద్యార్థులలో పెంపొందించగల సామర్థ్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ చదవడం, అర్థం చేసుకొని చెప్పడం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ప్రత్యక్షానుభూతిని కలిగించే బోధనోపకరణం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ నమూనా. నెక్స్ట్ వన్, సరైన విధంగా జతపరచుము. దృశ్య సామాగ్రి బల్లలు, తోలుబొమ్మలు. శ్రవణ సామాగ్రి గ్రామ్ఫోన్, హార్మోనియం. దృశ్య శ్రవణ సామాగ్రి cinema, television. Answer option four. Next one, విద్యార్థులకు అధిక సమాచారాన్ని అందించడానికి తోడ్పడే బోర్డులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ టూ బులెటిన్ బోర్డులు. నెక్స్ట్ వన్, విద్యార్థులలో స్వీయ రచనను, సృజనాత్మకతను పెంపొందించడానికి ఉపయోగపడునది? ఆన్సర్ ఆప్షన్ టూ పాఠశాల పత్రిక. నెక్స్ట్ వన్, దీర్ఘకాలిక ప్రయోజనాలను ఆశించి సమగ్రంగా రూపొందించి అమలుపరిచే కార్యక్రమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ లేప్. నెక్స్ట్ వన్, బాలలు తమంతట తాము ఉపాధ్యాయుడి అవసరం లేకుండా స్వయం అభ్యసనం, స్వయం అధ్యయనం ద్వారా చదువదగిన పుస్తకాలకు సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ వన్ బాల సాహిత్యం.
నెక్స్ట్ వన్, విద్యార్థులలోని సృజనాత్మకతకు పదును పెట్టి ప్రోత్సహించడానికి ఉపకరించే మేలైన సాధనం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పాఠశాల సంచిక. నెక్స్ట్ వన్, పిల్లల ఆలోచనలు, అనుభూతులు, అభిప్రాయాలు, స్పందనలు, ప్రతిస్పందనలు వెలిబుచ్చేందుకు పాఠశాల పరంగా ఒక చక్కని వేదిక ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ గోడపత్రిక. నెక్స్ట్ వన్, పాఠశాలలో తయారు చేసుకున్న భాషకు సంబంధించిన బోధనా సామాగ్రిని ప్రదర్శన చేయడమే. ఆన్సర్ ఆప్షన్ టూ భాషా మేళా. నెక్స్ట్ వన్, పరిమిత ప్రదేశంలో అపరిమిత సృజనాత్మకతకు వేదిక ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ గోడపత్రిక. నెక్స్ట్ వన్, బాలల కోసం పంతొమ్మిది వందల నలభైలో మేడిచెర్ల ఆంజనేయమూర్తి గారు ప్రారంభించిన బాలకేసరి అనేది ఒక? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మాసపత్రిక. నెక్స్ట్ వన్, అభ్యసన అభివృద్ధి కార్యక్రమం లెప్ ప్రారంభించబడిన సంవత్సరం? Answer option four two thousand nine ten. Next one, library అనే ఆంగ్ల పదానికి మూలం లైబర్ అనే పదం. అయితే లైబర్ అనేది ఏ భాషా పదం? లైబర్ అనేది లాటిన్ భాషా పదం. Option one correct answer. Next one, ఉపాధ్యాయులు పాఠ్యభాగ విశదీకరణలో ఏర్పరచుకున్న లక్ష్య సాధనాలనే బోధనోపకరణాలు అంటారు అని పేర్కొన్నది ఎవరు? Answer option three Kompelli Anjaneyulu. Next one, త్రిపార్శ్వ ఉపకరణాలు తయారు చేయుటకు ఇక్కడ ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వబడుతుంది. Answer option two Delhi. Next one, ఒక వ్యక్తి తన పాత్రనైనా వేరొక పాత్రనైనా అనుసరించి చూపడం. Answer option four role play. Next one, విద్యార్థుల వ్యక్తిగత అభ్యసనానికి ఉపయోగపడేది? ఆన్సర్ ఆప్షన్ వన్ భాషా ప్రయోగశాల.
నెక్స్ట్ వన్, ఒకటవ తరగతి వాచకంలోని అక్షరాల సైజు. ఆన్సర్ ఆప్షన్ వన్ నలభై ఎనిమిది పాయింట్లు. నెక్స్ట్ వన్, పాఠశాల సంచి భారం తగ్గించడానికి ఉద్దేశించబడిన పుస్తకం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కృషి పుస్తకం. నెక్స్ట్ వన్, భాషా ప్రయోగశాలలో ఏ నైపుణ్యాలకు తగిన స్థానం లేదు? ఆన్సర్ ఆప్షన్ టూ పఠనం, లేఖనం. నెక్స్ట్ వన్, ఒకటి నుంచి ఐదు తరగతుల భాషా బోధనకు ఇరవై శాతం సమయాన్ని కేటాయించాలని సూచించినది? Answer option three Ishwarbhai Patel committee. Next one, క్రింది వాటిలో స్వీయగతి, పునఃశోధన, గ్రంథాలయ వినియోగంతో కూడిన స్వయం అధ్యయనానికి వీలు కల్పించేది? ఆన్సర్ ఆప్షన్ టూ భాషా ప్రయోగశాల. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో లేఖనం నేర్పించుటకు మిక్కిలి ఉపయోగపడేది? ఆన్సర్ ఆప్షన్ త్రీ గుర్తింపు అట్టలు. నెక్స్ట్ వన్, అధ్యయన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఉపకరించేవి? ఆన్సర్ ఆప్షన్ టూ వక్తృత్వ పోటీలు. నెక్స్ట్ వన్, సిసిఆర్టి అనగా? Answer option two Centre Cultural Resource and Training. Next one, భాషా ప్రయోగశాలను మొదట ఎక్కడ ప్రయోగించారు? భాషా ప్రయోగశాలను మొదటగా ఎక్కడ ప్రయోగించారు అంటే ఆప్షన్ టూ అమెరికా సంయుక్త రాష్ట్రాలు. నెక్స్ట్ వన్, పాఠశాల పత్రికకు ప్రధాన సంపాదకునిగా ఉండవలసినది? పాఠశాల పత్రికకు ప్రధాన సంపాదకునిగా ఉండవలసినది ఆప్షన్ టూ భాషోపాధ్యాయుడు. నెక్స్ట్ వన్, విద్యార్థులలో సభా నిర్వహణ సామర్థ్యాలను పెంపొందించునవి? ఆన్సర్ ఆప్షన్ టూ సారస్వత సంఘాలు. నెక్స్ట్ వన్, భాషా మేళాలో ప్రదర్శించదగినవి? ఆన్సర్ ఆప్షన్ వన్ బోధనాభ్యసన ఉపకరణాలు.
నెక్స్ట్ వన్, పాఠ్యాంశాలకు అదనపు సమాచారాన్ని సేకరించడానికి ఇవి ఉపయోగపడతాయి. ఆన్సర్ ఆప్షన్ వన్, పరిశీలక గ్రంథాలు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఐదు ఆరు సంవత్సరం పిల్లల భాషాభివృద్ధి కార్యక్రమాన్ని అమలు చేసినదెవరు? Answer option four, S S A, Sarva Shiksha Abhiyan. Next one, Snehabala స్వయం అభ్యసన సామాగ్రిని ఏ ఏ తరగతుల పిల్లల కోసం రూపొందించారు? ఆన్సర్ ఆప్షన్ టూ, ఒకటి రెండు మూడు తరగతులు. నెక్స్ట్ వన్, కాల నిర్ణయ పట్టికలో భాషకు కేటాయించిన పీరియడ్లు ఏ సమయంలో ఉండాలి? ఆన్సర్ ఆప్షన్ వన్, ఉదయ విరామానికి ముందు. నెక్స్ట్ వన్, క్లిప్ కార్యక్రమంలో జిల్లా స్థాయిలో పర్యవేక్షణకు ఏర్పాటు చేసిన సంఘం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, జిల్లా academic support group. Next one, చిన్నారులు తమ భావాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించడానికి ఉపయోగపడే బాలల సభలను సంవత్సరానికి ఎన్నిసార్లు నిర్వహించాలి? ఆన్సర్ ఆప్షన్ టూ, రెండు సార్లు. నెక్స్ట్ వన్, వార్తాపత్రికలు, కథల పుస్తకాలు చదివించి పోటీలు నిర్వహించడం ఈ భాషాభివృద్ధి కార్యక్రమంలో కనిపిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, పఠనోత్సవం. నెక్స్ట్ వన్, బహుళస్థాయి బోధనా సమస్యను అధిగమించేందుకు రాష్ట్రంలో ప్రవేశపెట్టబడిన కార్యక్రమం ఏమిటి? Answer option one, Snehabala. Next one, Snehabala కార్డుల తయారీ దీని మౌలిక సూత్రాల ఆధారంగా జరిగింది. Answer option two, N C F two thousand five. Next one, Chittoor జిల్లాలోని రిషి వ్యాలీలో రూపకల్పన చేసిన రివర్ విద్యా విధానం ఆధారంగా ప్రాథమిక పాఠశాలల్లో ప్రారంభించిన విద్యా కార్యక్రమం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, స్నేహబాల కార్డులు. నెక్స్ట్ వన్, రెండవ తరగతి విషయాన్ని బోధించడానికి స్నేహబాల కార్డులను ఎన్ని మైలురాళ్ళుగా విభజించారు? ఆన్సర్ ఆప్షన్ వన్, ఇరవై ఐదు మైలురాళ్ళు.
నెక్స్ట్ వన్, ప్రతి మైలురాయిలో సామర్థ్యాలకు అనుగుణంగా కార్డుల విభాగం ఎలా ఉండాలి? ఆన్సర్ ఆప్షన్ వన్, ఒకటవ తరగతికి ఐదు, రెండవ తరగతి ఆరు కార్డులు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక పాఠశాలల్లో స్నేహబాల కార్డుల ద్వారా బోధన ఎప్పటి నుంచి ప్రారంభమయ్యింది? ఆన్సర్ ఆప్షన్ టూ, రెండు వేల ఎనిమిది తొమ్మిది. నెక్స్ట్ వన్, ఎన్సిఈఆర్టీ వారి వాన చినుకులు ప్రత్యేకత? ఆన్సర్ ఆప్షన్ టూ, పఠన ప్రారంభ సామాగ్రి. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లో పిల్లల భాషాభివృద్ధి కోసం రెండు వేల ఐదు ఆరులో చేపట్టిన కార్యక్రమం ఏది? Answer option two, CLIP. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.